నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం తమ నీచపు బుద్ధిని మార్చుకోవడం లేదు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఒక మీడియా సమావేశం పెట్టారు. మరి ఆ మీడియా సమావేశంలో ఏం మాట్లాడారు అనేటువంటిది చూసి దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇది ఢిల్లీలో ఏదైతే విజయసాయి రెడ్డి ఈరోజు మీడియా సమావేశం పెట్టి మాట్లాడినటువంటి మాటలు
స్వేచ్ఛ లేదు, న్యాయం లేదు, అన్యాయమే రాజ్యమేలుతుంది. ఈ యొక్క ఈ ప్రమాణ స్వీకారానికి ముందే ఈ రకమైనటువంటి ప్రామాణికాలు సృష్టిస్తున్నారు అని అంటే దీన్ని మీరు అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు నాయుడు పరిపాలన రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో ఎలా ఉంటుంది అన్నటువంటిది.
ఇది చూస్తూ ఉన్నాం కదా. ఈ రోజున వీళ్ళు ఢిల్లీకి వెళ్ళి దేనికి మాట్లాడారు అనేటువంటి అంశాన్ని కూడా చూస్తే, అసలు 2019లో జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ విధంగా అధికారంలోకి వచ్చింది? అబద్ధాలు చెప్తూ, అభూత కల్పనలు సృష్టిస్తూ, కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద పూర్తిగా విషం చిమ్ముతూ బురద జల్లుతూ అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో జరిగింది ఏమిటి అంటే దాడులు, దుర్మార్గాలు, అరాచకాలు, అకృత్యాలు, అత్యాచారాలు, ఈ రకంగా పూర్తిగా ప్రజలకు ఒక స్వేచ్ఛ అనేటువంటిది లేకుండా చేసి పూర్తి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ అధికారం గుప్పిట్లో ఉంది కదా, అధికారులంతా కూడా మనం ఏ విధంగా ఆడిస్తే అలా ఆడతారు కదా అని చెప్పి కనీసం రాష్ట్రంలో మనుషులకి, అక్కడ ఉండేటువంటి ప్రజలకి నైతిక హక్కు, కనీసం భావ ప్రకటన స్వేచ్ఛ కానీ మాట్లాడేటువంటి నైతిక హక్కుల్ని కూడా కాలరాసే విధంగా ఒక అరాచకమైనటువంటి పరిపాలన చేసి ఈ రోజున ఏదైతే తమ ప్రభుత్వం పోయింది, అధికారాన్ని కోల్పోయారు, ఈ రోజున కూటమి అధికారంలోకి వస్తూ ఉంది. మరి ఈ రోజునే ఈ కూటమి అధికారంలోకి వచ్చి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే దానిపైన బురద జల్లాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచన. అందుకే ఈ రోజున ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఒకవైపున
కనీసం ఫిర్యాదు చేస్తామన్నా కూడా దాడి చేయించుకొని దాడి జరిగిన తరువాత గాయాలకి గురి అయి ఆ తరువాత కూడా ఫిర్యాదు చేస్తామని అంటే అధికారులు భయపడుతున్నటువంటి పరిస్థితి ఫిర్యాదు తీసుకునేదానికి. ఇది చంద్రబాబు నాయుడు పరిపాలన ఈరోజు.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయం 11:27 ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన బాధ్యతలు స్వీకరించారు తప్పితే ఇప్పటి వరకు ఇంకా కూటమి పూర్తిగా అధికారాన్ని చేపట్టినటువంటి పరిస్థితి లేదు. ఈయన ఏం చెప్తాడు? గడిచిన వారం రోజులుగా కూడా రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి, మా మీద దాడులు జరిగితే మేము ఫిర్యాదు చేయడానికి వెళ్తే కనీసం ఫిర్యాదు కూడా తీసుకోవట్లేదు అధికారులు అని చెప్పి. అరే, నిన్నటి వరకు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆపద్ధర్మ ప్రభుత్వంగా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కదా, జగన్మోహన్ రెడ్డియే కదా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి.
మరి ఆ మాత్రం జరుగుతున్నప్పుడు శాంతి భద్రతల్ని పరిరక్షించడానికి ఏం మాట్లాడాలి, ఏం చేయాలి తెలియదా? అంత చేతగాని వాడు మరి ముఖ్యమంత్రిగా ఎలా పనిచేశాడు? ఇది ఈ రోజున రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. అలాగే ఈ రోజున వీళ్ళొచ్చి ఈ రకమైనటువంటి మొసలి కన్నీరు కార్చడం అంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉంది. కారణం ఏమిటి అంటే గడిచిన 5 ఏళ్లలో ఏ రకంగా ఒక డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మనం చూసుకుంటే డాక్టర్ సుధాకర్ని ఒక మాస్క్ అడిగిన పాపానికి ఎంత నిర్దాక్షిణ్యంగా పోలీస్ అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని పెట్టి అతన్ని ఒక పిచ్చివాడిగా చిత్రీకరించి అతన్ని ఏ విధంగా చంపేశారు, అతని చావుకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా కారణమైంది. అలాగే ఇంకో పక్కన చూస్తే పుంగనూరులో మనం చూసాం, ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్తా ఉంటే అక్కడ వైసీపీ గూండాలందరినీ కూడా పోగేసి ఆ గూండాలతోటి రాళ్ల దాడులు చేయించి మా మీద దాడి జరిగింది అని చెప్పి ఫిర్యాదు చేయడానికి వెళ్తే తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అనేటువంటి కారణంతో గడిచిన 5 ఏళ్లగా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా ఒక్కళ్ళ ఫిర్యాదు కూడా తీసుకోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని చెత్తబుట్టలో పడేసినటువంటి అధికారుల్ని పెట్టుకుని చెత్త పరిపాలన, దుర్మార్గ పరిపాలన చేసింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కదా, వీళ్ల ప్రభుత్వమే కదా. ఆ ఒక్కటే కాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్ని దాడులు చేశారు, ఎన్ని దుర్మార్గాలు చేశారు. నేరుగా అధికారుల ముందర, రిటర్నింగ్ అధికారుల ముందర, పోలీసుల సమక్షంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు, ఆ గూండాలను అభ్యర్థులుగా పెడితే వాళ్ళు వచ్చి వీళ్ళ నామినేషన్ పత్రాలు లాక్కుని చింపేస్తా ఉంటే, అయ్యా పోలీసులు మీరు రక్షణ కల్పించాలి, శాంతి భద్రతల్ని కాపాడాలి అని చెప్పేసానని మొత్తుకుంటే గగ్గోలు పెట్టినా కూడా ఎక్కడా పట్టించుకోనటువంటి వైనాన్ని, అలాంటి పరిపాలనని సాగించిన ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రోజున వచ్చి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
కోడ్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే లక్ష్యంగా, పార్టీ శ్రేణులే లక్ష్యంగా కొనసాగినటువంటి దాడులు ఎన్నికల ఫలితాల తర్వాత కూడా కొనసాగాయన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని, వాళ్ళ ఆస్తులని, కుటుంబ సభ్యులని లక్ష్యంగా చేసుకుని టీడీపీ ముఠాలు, టీడీపీ గుండాలు ఈరోజు రాష్ట్రంలో స్వైర్య విహారం చేస్తా ఉన్నాయన్నటువంటి విషయం మనం గమనించుకోవాలి.
ఎవరు గూండాలు, ఎవరు ముఠాలు? ఒక డ్రైవర్ని ఎమ్మెల్సీ నేరుగా హత్య చేసి అతని మృతదేహాన్ని, ఒక దళితుడిని చంపేసి అతని మృతదేహాన్ని ఇంటి దగ్గరికి డోర్ డెలివరీ చేశారు. ఎవరు గూండాలు? ఇవాల్టికి బాబాయ్ హత్య కేసు ఎవరి వైపు చూపిస్తా ఉంది ఆ వేలు? ఎవరు గూండాలు? ఎవరి పార్టీలో గూండాలు ఉన్నారు? ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయి ఉండి పోలింగ్ స్టేషన్లో నేరుగా ఒక ఓటర్ మీద చేయి చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు గూండాలా? లేకపోతే దాడులకి మేము ఈ విధంగా బలైపోయాము అని చెప్పేసి అని చెప్పుకున్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వీళ్ళు గూండాలా? ఈ రోజున తెలుగు పచ్చమూకలు, తెలుగుదేశం గూండాలు అని చెప్పేసి అని విజయసాయి రెడ్డి చెప్తున్నాడు. వాళ్ళ చరిత్ర తెలుసు కదా, ఈ విజయసాయి రెడ్డే కదా వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత వచ్చి గుండెపోటు అని చెప్పింది.
ఆ తర్వాత బాబాయ్ హత్య కేసు ఈ రోజున ఎవరికి చూపిస్తా ఉంది? తల్లిని తరిమేశాడు, చెల్లితో చీకొట్టించుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున 5 ఏళ్లగా తాను చేసినటువంటి రాక్షస పాలనతోటి ఈ రకమైనటువంటి స్థాయికి దిగజారిపోయి ప్రజలు కూడా వీళ్ళని నమ్మేటువంటి పరిస్థితులు లేక 151 స్థానాలతో అధికారాన్ని 2019లో కట్టబెడితే ప్రజాపాలన చేయండి అని చెప్తే ప్రజలని రాక్షసుల్లాగా పీడించుకుని తింటే ఈ రోజున 11 స్థానాలకి పరిమితం చేశారు. అయినా ఇవాళకి సిగ్గు రాకుండా ఒక పక్కన కొత్త ప్రభుత్వం ఏర్పడతా ఉంది, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు, ప్రతిపక్ష హోదా కూడా లేదు ఈ రోజున. కనీసం విలువైన సూచనలు ఇచ్చి కొత్తగా ఏర్పడుతున్నటువంటి ప్రభుత్వానికి సహకరిద్దాము అనేటువంటి ఎక్కడా ఒక మంచి ఆలోచన లేకుండా ఒక పక్కన దేశమంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి వచ్చాడు, కేంద్ర హోంశాఖ మంత్రి వచ్చాడు, అక్కడ ప్రభుత్వం ఏర్పడతా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడతా ఉంది, కూటమి ప్రభుత్వం ఏర్పడతా ఉంది అని దేశం మొత్తం ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్రం మీద మళ్ళీ బురద జల్లాలి, అక్కడ ఏర్పడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దానిపైన విషం చిమ్మాలి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఈ రకమైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టి ఢిల్లీలో కూడా రాష్ట్ర పరువును తీసేటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్న వీళ్ళు రాష్ట్ర ద్రోహులు. అదే ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ వీళ్ళని విమర్శిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే వీళ్ళు చేస్తున్న చర్యలు అదే. 5 ఏళ్లగా మీరు మంచి పరిపాలన అందించుంటే ప్రజలు అసలు మిమ్మల్ని గద్దెనెందుకు దించేవాళ్ళు? ప్రజలకు కావాల్సినటువంటిది మీరు చేసి ఉంటే గనక ప్రజలు ఎందుకు మీ చేతుల్లో నుంచి అధికారాన్ని లాగేసేవాళ్ళు? ఈ రోజున 5 ఏళ్లగా కూడా దుర్మార్గాలు దాష్టికాలు చేసుకుంటూ వచ్చి ప్రజలను పీడించుకుంటూ వచ్చారు. కాబట్టి ఈ రోజున ఈ విధమైనటువంటి ఒక బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంటికే పరిమితం చేశారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. అయినా ఇప్పటికీ సిగ్గు రాకుండా ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంటే రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.